Welcome to Anantra Media. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరనంటే చూస్తే అందరికి అర్థమైపోతుంది ఆయన. సో Ayyappa సాధు గారు మనతో పాటు ఉన్నారనమాట. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను. చాలా బాగున్నాను.
అంటే మీ గురించి ఇంట్ర ఇంట్రడక్షన్ ఇవ్వడం కన్నా అందరికి తెలిసిపోతుంది కదా, ఒక మోడల్ కమ్ ఒక పూజారి అని.
అవును.
సో అది ఎలా ఉంది మీ ప్రొఫెషన్ ఇప్పుడు?
పర్వాలేదు బావుంది.
పర్వాలేదు, బాగుంది. ఎక్కడ ఏ గుడిలో అంటే ఎక్కువగా అయితే మీ కుకింగ్ వీడియోస్ అయితే బాగా వైరల్ అయితే, చాలా మంచిగా కుక్ చేస్తారు అనుకుంటా నాకు తెలిసి.
అవును. అవును. బా చేస్తా.
ఓకే
యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి చేస్తాను. సో, అది ఇప్పుడేంటంటే నేను ఈ మధ్యనే ఒక ఆరు మంత్స్, ఎనిమిది మంత్స్ నుంచి బా పెడుతున్నాను. రీచ్ బావుంది.
ఓకే, అంటే ర్యాండమ్గా కుక్ చేసేటప్పుడు వీడియో షూట్ చేయడం.
హ్మ్. యాహ్! ర్యాండమ్‌గా అది ఇంట్లో ఆ రోజు అది తినాలనుకుంటే వెరైటీగా ఏమైనా ఉంటే సో, అది ఇంకా కుక్ చేసేటప్పుడే ఇంకా ర్యాండమ్ వీడియోస్ తీసేసి అలా ఎడిట్ చేసేస్తా.
ఓకే, గుడిలో పూజారి, బయట వచ్చేసరికి మంచి మోడల్, మంచి ఆర్టిస్ట్.
అవును. ఏ అవును. యెస్.
సో ఏంటి లైఫ్ అంటే రెండింటికి డిఫరెన్స్ ఇవన్నీ ఒక పూజారిగా?
యాక్చువల్లీ ఏంటంటే అందరూ చాయిస్ ఎలా ఉంటదంటే సో, మనం ఆహ్, లెప్ గుళ్ళో అంటే పూజారి కింద వర్క్ చేస్తున్నాను గదా! వాళ్ళు ఎంతవరకు ఏదో పూజారి కింద చేసేసామా, ఇంట్లో ఏమైనా కావాల్సి చూసుకున్నాం అన్న కాన్సెప్ట్‌లో వాళ్ళుంటారు. నాకు అలా కాదు. వాటిలతో పాటు నా డ్రీమ్‌ని కూడా ఫిల్ చేసుకోవాలన్న కాన్సెప్ట్‌తో రెగ్యులర్‌గా పూజారిగా నేను నిత్యం టెంపుల్‌కెళ్ళి అర్చన చేసుకొని అలా ఉన్న తర్వాత నేనేంటంటే నా డైట్ గానీ, నా యాంబిషన్ ఫిల్ అవ్వాలంటే, నా డ్రీమ్ ఫిల్ అవ్వాలంటే నేను చాలా వాటిలో యాక్టివిటీగా ఉంటేనే సో, సోషల్ మీడియాకి దగ్గరగా ఉంటేనే నేను నా గోల్ రీచ్ అవ్వగలను.
అవును.
సో, ఆ కాన్సెప్ట్‌లో ఏంటంటే పూజారి కింద వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఫుడ్ గానీ, బయటికెళ్ళాక ఏదైనా లైక్ డాన్సెస్ గానీ, రీల్స్ కానీ సో, అలా చేస్తూ ఉంటా.
ఓకే, అంటే ఇప్పుడు యంగ్ ఎంగేజ్ అన్న వరకే చాలామంది ఈ ఫీల్డ్కి సంబంధించి అంటే ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేయడమో, ఈ ప్రొఫెషన్లో తిరగడమో ఇదంతా ఉంటుంది. ఒక పూజారిగానే ఎందుకు ఎంచుకున్నారు?
అంటే అది తరతరాలుగా తాతలు, ముత్తాతల దగ్గర నుంచి వస్తున్నది. అది మా కుల వృత్తి. పూజారిగా పౌరోహిత్యం అంటే. ఇప్పుడు అందరూ చాయిస్ తీసుకుంటున్నారు. అంటే అందులో ఇన్‌కమ్ ఎక్కువ రావట్లేదన్న కాన్సెప్ట్‌తో వాళ్ళు పూజారికి చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వాళ్ళని సపోర్ట్ చేయట్ల. సో, అదే నాకు నచ్చింది ఏంటంటే వాళ్ళ తండ్రులే వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పాలి. ఇది మన కుల వృత్తి, దీన్ని చేసుకుంటూ ఉండాలి. మన హిందూ ధర్మాన్ని మనం పాటించాలి. అప్పుడే మనం ఎన్ దానివల్లే మనం రోజు రోజుకి డెవలప్ అవుతాం అన్నది కూడా వాళ్ళు తెలుసుకోవాలి. అలా తెలుసుకోవట్లేదు వాళ్ళు. తెలుసుకోకుండా వాళ్ళు ఏంటంటే ఈ ఎం సాఫ్ట్‌వేర్ సైడ్.